Hi friends, welcome to my YouTube channel. ఈరోజు వీడియోలో చాలామంది అడుగుతున్నారు, కొత్తగా నేర్చుకునే వాళ్ళు మాకు ఇంకొకసారి ముడి వేసుకునే చూపించండి అనేసి అడుగుతున్నారు. సో వారి కోసం అయితే ఈరోజు ఈ వీడియో అయితే ఉంది. సో వీడియో కనుక స్కిప్ చేయకుండా చూడండి, మీకు అప్పుడు అర్థమవుతుంది. మీకు ఇప్పుడు ఎగ్జాంపుల్గా నేను రెండు వైర్లు అనేవి కట్ చేసుకున్నాను అనమాట. సో ఒకటి వచ్చేసి ఇట్లా రెండు కలర్ కాంబినేషన్స్ తోటి ఇట్లా రెండు, ఒకటి గ్రీన్ కలర్ ఒకటి వైట్ కలర్ వైర్లు అనేవి తీసుకున్నాము. ఇప్పుడు దీన్ని మనము నార్మల్ not అనేది వేసుకోవాలి. ఈ రెండింటిని కూడా మనము ఎప్పుడైనా సరే బుట్ట అల్లేటప్పుడైనా సరే, ఇప్పుడు మీకు ఓన్లీ ఎగ్జాంపుల్ చూపిస్తున్నాను చూడండి అర్థమయ్యేటట్టుగా. సో ఇప్పుడు వచ్చేసి మనం కట్ చేసిన వైర్లని ఇట్లా సగానికి ఇట్లా ఫోల్డింగ్ పట్టేసుకోవాలా. అర్థమైంది కదా ఫ్రెండ్స్, ఇట్లా సగానికి ఇట్లా పట్టేసుకోవాలి. ఇట్లా పట్టేసుకున్న తర్వాత అప్పుడు మనకి ఇట్లా మడత అనేది పడుతుంది. ఈ మడత అనేది పడినప్పుడు ఇంకొక వైర్ కట్ చేసిన వైర్ ఉంటుంది కదా, ఈ వైర్ని కూడా ఇట్లా సగానికి ఇలా ఫోల్డింగ్ అనేది చేసేసుకొని ఇప్పుడు ఈ మడిచిన దాన్ని ఇక్కడ మడిచిన మనకి ఇక్కడ గ్యాప్ ఉంది చూడండి, ఈ గ్యాప్లోకి ఇట్లా పెట్టుకోవాలి. ఈ లోపలికి ఇలా పెట్టేసి ఇట్లా ఈ రెండు కలిసిన చోట ఇట్లా వేలు అనేవి ఇట్లా పెట్టుకోండి. ఈ విధంగా ఇట్లా పెట్టుకున్న తర్వాత ఈ వైర్ ఉంది కదా, ఇట్లా అంటే ఒకదాని మీద ఒకటి ఇట్లా ఉంటుంది. సో ఇట్లా కిందిది మనకు గరుకుంటుంది అనమాట. ఇట్లా ఇట్లా పట్టుకొని చూస్తే మీకు గరుకుంటుంది. ఇది చూడండి ఇట్లా నున్నగా ఉంది, ఇట్లా వచ్చేసరికి కొంచెం గరుకు ఉంది. సో ఈ గరుకున్న వైర్ని ఇట్లా పైకి అనేది పెట్టుకోవాలి. ఇట్లా పైకి అనేది పెట్టుకొని మనకి ఇక్కడ కూడా రెండు వైర్లు ఉన్నాయి కదా, ఈ రెండు వైర్లలో కూడా ఇట్లా గరుకున్న వైర్ని మాత్రమే తీసుకొని ఈ ఇక్కడ మనం ఫోల్డింగ్ చేసి పెట్టుకున్నాం కదా, ఈ ఫోల్డింగ్లోకి అనేది ఈ విధంగా తీసుకోవాలి. సో ఈ విధంగా ఇట్లా తీసేసుకొని ఇప్పుడు మనం వైర్లను ఇట్లా కింద నుంచి ఇట్లా లాక్కున్నా, అలాగే వైర్లు మొత్తం ఇట్లా లాక్కున్నా సరే మనకు నార్మల్ not అనేది ఈజీగా పడిపోతుంది. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా నార్మల్ not అనేది ఈజీగా వచ్చేస్తుంది. అలాగే మీకు రన్నింగ్ వైర్ కూడా ఏ విధంగా జాయింటింగ్ చేసుకోవాలని చూపిస్తాను. ఇది వచ్చేసి మనం కట్ చేసుకున్న వైర్లు అనమాట. మీకు ఎగ్జాంపుల్గా అయితే ఒక నాట్ అయితే చూపించాను. ఇదే విధంగానే మనము మళ్ళీ ఇది వచ్చేసి రన్నింగ్ వైర్ అనుకుందాము. సో ఇది అయితే నేను కట్ చేసిన వైర్లో మీకు అల్లి చూపించాను కదా, పక్కన పెట్టేస్తాను. ఇది వచ్చేసి ఇది రన్నింగ్ వైర్ అనుకోండి. మనం ఇప్పుడు కట్ చేసుకుంటాం కదా వైర్లు, ఆ కట్ చేసిన వైర్లను ఇట్లా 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 సగానికి ఇట్లా అంటే రెండు అంచులు ఇట్లా పట్టుకొని ఇట్లా మడత పెట్టుకున్నట్లయితే మనకు మడత అనేది వచ్చేస్తుంది. ఈ మడత మనకు ఇట్లా పెట్టేసుకున్న తర్వాత ఈ రన్నింగ్ వైర్ను ఇక్కడ నుంచి ఇట్లా కొలుచుకోవాలి. ఎంతవరకు వచ్చింది చూడండి, ఇక్కడ దాకా ఉన్నాయి. సో ఇక్కడ నుంచి మనం నాట్ అనేది వేసుకోవాలి. సో ఈ విధంగా నాట్ అనేది వేసుకోవాలా. సో ఇప్పుడు వచ్చేసి మనము ఇట్లా నాట్ ఇట్లా మడత పెట్టుకున్నాం కదా, ఇది రన్నింగ్ వైర్, తెలుపుది వచ్చేసరికి రన్నింగ్ వైర్ అనేది తీసుకున్నాను. దీన్ని మనము ఇది వచ్చేసి రన్నింగ్ వైరు ఎడమ చేతులు పెట్టుకోండి. ఎడమ చేతులు పెట్టుకొని మనం కట్ చేసుకున్న వైర్లను ఇట్లా సగానికి ఇట్లా ఫోల్డింగ్ చేసుకున్నాం కదా, ఈ గ్యాప్లో ఉన్న దాంట్లో మనము ఈ వైర్ అనేది ఇట్లా దుడుచుకోవాలి.
ఈ విధంగా ఇట్లా దూర్చేసుకొని ఈ గరుకుంది చూడండి, ఈ వైట్ కలర్ది, ఇది రన్నింగ్ వేర్ అనమాట. ఈ రన్నింగ్ వేర్ను ఇట్లా పైకి అనేది ఇట్లా పెట్టుకోవాలి, దీని మీద ఇట్లా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత మనకు ఈ గ్రీన్ కలర్ వైర్లో ఇట్లా గరుకున్న వైర్ని తీసుకొని ఈ ఫోల్డింగ్లోకి అనేది తీసేసుకోవాలి ఈ విధంగా. సో అర్థమైంది కదా ఫ్రెండ్స్, చాలా ఈజీగానే నార్మల్ not అనేది చాలా ఈజీగానే వేసుకోవచ్చు. సో ఇంకొక నాట్ అయితే వేసి చూపిస్తాను. ఇప్పుడు వచ్చేసి మనము రన్నింగ్ వేర్కు వైర్ అనేది జాయింటింగ్ అనేది చేశాను. ఇదే విధంగానే ఇంకొక వైర్ కూడా జాయింటింగ్ అనేది చేస్తాను. చూడండి, ఇంకొక వైర్ కూడా జాయింటింగ్ చేసేటప్పుడు ఇది కూడా అంతే, ఇట్లా రెండు అంచులు అనేవి ఇట్లా పట్టేసుకొని ఈ రెండు ఇట్లా ఇట్లా మడత పెట్టుకొని ఏమన్నా ఇట్లా మడత వస్తుంది. అప్పుడు ఈ మడతను ఇట్లాగే పట్టేసుకొని ఇది రన్నింగ్ వేర్ అనమాట. మనం కట్ చేయకుండా వాడుకునే దాన్ని రన్నింగ్ వేర్ అంటారు. సో ఈ రన్నింగ్ వేర్ను ఇట్లా మడత పెట్టేసుకోవాలి. ఇలా మడత పెట్టేసుకున్న తర్వాత మనం కట్ చేసుకున్న వైర్ని ఇట్లా మడత పెట్టుకున్నాం కదా, ఈ వైర్ని దీని లోపలికి ఇలా పెట్టేసుకోవాలి. చూడండి, నేను మొత్తం ఇలాగే ఇట్లాగే పెట్టేసుకోవటం లేదు, కొంచెం పైకి అనేది ఈ విధంగా ఇట్లా పెట్టేసుకున్నాను. సో ఈ విధంగా ఇట్లా పెట్టేసుకొని ఈ రన్నింగ్ వేర్ను ఇట్లా పైకి అనేది పెట్టుకోవాలి. అంటే గరుకుంది చూడండి, మీరు బాగా గమనించండి. ఇక్కడ గరుకున్న వైర్ని తీసుకొని ఈ మడత ఫస్ట్ సైడ్ మనకు ఫస్ట్ ఉంటుంది చూడండి, ఈ ఫోల్డింగ్లోకి తీసుకోవాలి. ఇలా తీసుకొని ఇంక ఇప్పుడు చూడండి, ఈ వైర్లను ఇట్లా లాక్కున్నట్లయితే మనకు నాట్ అనేది ఈజీగా వచ్చేస్తుంది. అర్థమైంది కదా ఫ్రెండ్స్, ఈ విధంగా. సో చూసారు కదా, ఈ విధంగా నార్మల్ not అనేది వేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదే విధంగానే మనం కట్ చేసిన అన్ని వైర్లు అయితే జాయింటింగ్ అనేది చేసుకోవాలి. రన్నింగ్ వేర్కి అయితే కనుక మీకు నార్మల్ not అయితే మీకు చూపించాను కదా, ఈ దాని మాదిరిగా నార్మల్ not అనేది వేసుకోవాలి. అర్థమైంది కదా ఫ్రెండ్స్. ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో అడగండి, నేను తప్పకుండా అయితే రిప్లై ఇస్తాను. Thank you for watching.